హాయ్ అండి, నేను చిన్నీని. మనం ఈరోజు బొంబాయి రవ్వతోటి పొంగడాలు వేసుకుందాం. బొంబాయి రవ్వలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, మళ్ళీనేమో స్వీట్ కార్న్ వేసుకుని కలుపుకున్నాను. ఉప్పు, పెరుగు, కొంచెం వాటర్ పోసుకొని కలుపుకున్నాను. సరేనా? ఇదిగోండి ఇలా వేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని ఇలా వేసుకోండి. ఇలా వేసుకుని కొంచెం సిమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. చక్కగా మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది తెలుసా. బొంబాయి రవ్వలో పెరుగేసి కలుపుకున్నాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కొంచెం స్వీట్ కార్న్ వేసుకున్నా, కొంచెం ఉప్పు, జీలకర్ర వేసి పిండి కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను అనమాట. సరేనా? మళ్ళీ అది కాలిన తర్వాత చూపిస్తాను నేను. చూసారా పొంగడాలు ఎంత చక్కగా వచ్చినాయో. పొంగడాలు టమాటా పచ్చడి రవ్వతోటి చేశానండి. ఈరోజు టిఫిన్ ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నా, సడన్గా రవ్వతోటి పొంగడాలు చేసుకుందాం అనిపించింది, చేసేసాను. సూపర్ టేస్టీగా ఉన్నాయి, సాఫ్ట్గా కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చినాయి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ పొంగడాలు. సరేనా? మీరు కూడా అవకాశం ఉంటే ఎప్పుడన్నా టిఫిన్ లేదు, పిండిలు రుబ్బులేవు అనుకున్నారనుకోండి, అప్పుడు ఇలా చేసుకోండి. సరేనా? చాలా బాగుంటాయి రవ్వతోటి. ఒకసారి ట్రై చేయండి. రవ్వతోటి పొంగడాలు ఏంటి అనుకోమాకండి, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా. సరేనా మరి? బాయ్.